గుండుగొలను సీతారామస్వామి ఆలయ వార్షిక పవిత్రోత్సవాలు గురువారం హోమాది కార్యక్రమాల అనంతరం పవిత్రావరణ పూర్ణాహుతి శాస్త్రోక్తంగా జరిగాయి. ఆలయ ట్రస్టీ చైర్మన్ కొండా గంగరాజ్ కుమార్ నేతృత్వంలో ఋత్వికులు దివి నృసింహాచార్యులు, ఆలయ అర్చకులు సుధీరాచార్యులు ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహించి స్వామి అమ్మవార్లకు, ఆలయ దేవతలకు ప్రాకారాలకు అలంకరించిన పవిత్రాలను శాస్త్రోక్తంగా తొలగించి భక్తులకు అందించారు. లోక కళ్యాణార్థం నవగ్రహ హోమం, నవగ్రహ శాంతి నిర్వహించినట్లు ఆలయ ట్రస్టీ చైర్మన్ కొండా గంగరాజ్ కుమార్ తెలిపారు. వేడుకల్లో భాగంగా అర్చకులు ఆలయ నిర్వాహకులకు, భక్తులకు వేద ఆశీర్వచనం పలికారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కొండా గంగరాజ్ కుమార్ మాట్లాడుతూ గత 52 సంవత్సరాలుగా గుండుగొలను సీతారామస్వామి ఆలయంలో ప్రతి ఏటా పవిత్రోత్సవాలు తిరుమల తిరుపతిలో వలె వైఖానస ఆగమన శాస్త్ర ప్రకారం నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. గ్రామ క్షేమం, లోక కళ్యాణార్థం ఆలయంలో విశేష పూజలు, యజ్ఞ యాగాదులు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీ సీతారామస్వామి వారి దేవాలయం గుండుగొలను అనగా గురుకొలను. ఈ గ్రామంలో గురుకొలను అనే గ్రామంలో స్వామివారు 1992లో ప్రతిష్ఠించి అప్పటి నుంచి మా కుటుంబాలు, మా గ్రామస్తులు అందరం సేవ చేసుకునే అవకాశం కలిగించారు. ఆ స్వామివారి వల్లనే మాకు ఈ అవకాశం కలిగింది. ఈ సందర్భంగా మేము 52వ సంవత్సరం తిరుమలలో జరిగినట్టుగా ఇక్కడ కూడా పవిత్రోత్సవాలు చేయటం అలవాటు చేసుకున్నాం. 52వ సంవత్సరం ఈ సంవత్సరం పూర్తి చేసాం. 4వ తారీఖు మొదలుపెట్టి 5, 6, 7 ఈ 4 రోజులు స్వామివారు మహా అద్భుతంగా సేవలు చేసుకుని స్వామివారి పవిత్రోత్సవాలు నిర్వహించుకుని ఈ రోజు పూర్ణాహుతి చేసుకోవటం మాకు, మా గ్రామస్తులకు, ఆ భక్తులందరికీ కూడా చక్కటి అవకాశం కలిగే అవకాశం స్వామివారి వల్ల చేయగలుగుతున్నాం. కానీ మా అంతటి మేము చేయటం కాదు, స్వామివారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేసుకుంటానికి ఎంతో గర్వంగా చెప్పుకోవటానికి అవకాశం కలిగింది. ఈ కార్యక్రమం ఇంకా ఇంకొక 50 సంవత్సరాలు కాదు, స్వామివారు మా తరాలు అందరికీ కూడా ఇస్తారని స్వామివారిని ప్రార్థిస్తూ ఎప్పుడు చేస్తానే ఉంటామని తప్పకుండా చెప్పుకుంటానికి గర్వపడతాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.